మేడం
నా పేరు విజయలక్ష్మి, మాది కల్వరాలు,
కరవరాలు మండల్ మేడం,
కల్వరాలు మండల్ సదాశివనగర్.
మీరు ప్రొడక్ట్ వన్ మంత్ క్రితం తీసుకున్నారు కదా మేడం, ఏ దేనికోసం తీసుకున్నారు తల్లి?
అవును, నేను మైగ్రేన్ నెత్తి నొప్పి కోసం తీసుకున్నాను. అలాగే బ్యాక్ పెయిన్ ఉండే నాకు.
ఓకే,
అలాగే కాళ్ళు చేతులు అప్పుడప్పుడు లాగుతూ ఉంటాయి. మనం ఎక్కువ పని చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ మనకు లేడీస్కి అనేది ప్రాబ్లమ్ ఉంటుంది కాబట్టి అవి తీసుకున్నాను. కంటిన్యూగా ఫిఫ్టీన్ డేస్ అట్లా కంటిన్యూగా వాడాను. కంటిన్యూగా వాడితే తలనొప్పి అనేది పోయింది. ఇప్పుడు నడుము నొప్పి కూడా పోయింది.
అంటే అప్పుడు మీకు అంటే ఇది మైగ్రేన్ మొత్తం వెళ్ళిపోయింది ఇప్పుడు?
అది మొత్తం వెళ్ళిపోయింది. ఇప్పుడు అది లేకుండా అయిపోయింది.
Wonder wonder madam, super. Okay,
అది లేదు. అలాగే బ్యాక్ పెయిన్ కూడా లేదు.
oh super,
back pain కూడా మంచిగా ఇప్పుడు క్యూర్ అయిపోయింది.
very good very good తల్లి. వన్ మంత్లోనే.
One month
okay, ఈ ప్రొడక్ట్ గురించి మరి ఒక పది మందికి చెప్పవచ్చా మేడం దీని గురించి?
తప్పకుండా తీసుకోవచ్చు. ఇది తప్పకుండా అందరూ వాడితే ఎవరికైనా సరే, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఏ నొప్పులు ఉన్నా కానీ పెద్దవాళ్ళకైతే మంచిగా పనిచేస్తుంది. కాళ్ళ నొప్పులు కానీ వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అని ఉంటాయి, నడుము నొప్పి అని ఉంటుంది, పడుకొని లేవలేరు. పక్షవాతం వచ్చిన వాళ్ళకైతే ఇంకా మంచిగా పనిచేస్తుంది. వాళ్ళకైతే వాళ్ళు కంటిన్యూగా వాడితే ఇంకా బాగుంటుంది వాళ్ళైతే.
మరి ఇప్పుడు ప్రొడక్ట్ మీరు కంటిన్యూ వాడుతున్నారా మేడం?
ఇప్పుడు వాడుతున్నాము. నేను వాడాను, నాకు తక్కువ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మా అత్తమ్మకి ఇచ్చాను. మా అత్తమ్మ వాడుతుంది.
Very good very good, wonder madam.
మా అత్తమ్మ కూడా వాడుతుంది. తను కూడా కొంచెం నొప్పులు తక్కువైనాయి అని చెప్పింది. అంటే.